Welcome to our channel. ఈరోజు మనతో పాటు career guide, counsellor and motivational speaker, life coach Anusha గారు ఉన్నారు. అయితే ఈరోజు మనం అనుష గారిని అడిగి, చాలామంది టీనేజ్లో ఉన్నప్పుడు తెలియకుండానే అది ఇన్ఫాక్చుయేషన్ అనుకోవచ్చు, లేదంటే ఆ టీనేజ్లో ఉన్నప్పుడు మనం ఏం చేస్తున్నాం అనే దాని మీద పెద్దగా అవగాహన ఉండదు. కొంతమంది అట్రాక్షన్ అయినా సరే దాన్ని లవ్గా భావించి ఎక్కువ అంటే ఎక్కువ రోజులు దాంతోనే ప్రయాణం చేసి ఫీల్ అవుతూ ఉంటాం. అంటే సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత కానీ మనం దాని నుంచి బయటపడడానికి ఇది ఉండదన్నమాట. అంత బాధపడతాము. ఆ టీనేజ్లో ఉన్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే అట్రాక్షన్కి ఎక్కువగా మనం అట్రాక్ట్ అవ్వకుండా ఉండొచ్చు, అంటే ఎటువంటి ప్రిన్సిపల్స్ని ఖచ్చితంగా మైండ్లో పెట్టుకోవాలి. పేరెంట్స్ కూడా ఖచ్చితంగా ఎటువంటి విషయాల్ని పిల్లలకి టీచ్ చేయాలి. ఒకవేళ అట్రాక్షన్ అయితే అది అట్రాక్షన్ అని ఏ విధంగా చెప్తే బాగుంటుంది అనేది ఈరోజు మనం అనుష గారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
చెప్పండి మేడం, చాలామంది టీనేజ్లో ఉన్నప్పుడైతే ప్రతి ఒక్కరికి ఒక చిన్న అట్రాక్షన్ అయినా సరే అది లవ్గానే అనుకుంటాము అండ్ దాని వెంటే పడుతూ ఉంటాము. దాంట్లో నుంచి బయట రావడానికి అయితే ఇష్టపడం. పేరెంట్స్ ఎంత సపోర్ట్ చేసినా సరే కొన్ని విషయాలు ఫ్రెండ్స్ దగ్గరే పిల్లలు చెప్పుకుంటూ ఉంటారు కానీ పేరెంట్స్కి చెప్పడానికి ఇష్టపడరు. సో అది అట్రాక్షన్ అయినా సరే దానికే ఎక్కువ మొగ్గు చూపి దాన్ని లవ్ కింద కన్వర్ట్ చేసి ఫ్రెండ్స్ అయినా దాన్నే ఎంకరేజ్ చేస్తారు తప్ప ఆ జోనర్ నుంచి బయటికి రావడానికి అయితే ఇష్టపడరు. అది పేరెంట్స్ దాకా తెలిసేటప్పటికీ పిల్లల భవిష్యత్తు అయితే నాశనం అవుతూ ఉంటుంది.
అవును.
మీరు పేరెంట్స్కి టీనేజ్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి విషయాలు చెప్తారు జాగ్రత్త పడేలాగా?
ఓకే. ఫస్ట్ థింగ్ ఏంటంటే అసలు ఏదైనా కానీ మనము టీనేజ్ పిల్లల్లో చూస్తే లవ్ ఎట్ ఫస్ట్ సైట్, చూడగానే ప్రేమ, అట్రాక్షన్ అనుకోండి, ఇన్ఫాక్చువేషన్ అనుకోండి, ఇవన్నీ ఇంకా చూడగానే కళ్ళతో మొదలవుతుంది, వాళ్ళు నచ్చుతారు. సో ఈరోజు స్టేజెస్ చెప్తా, అసలు వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారు, ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, అసలు ఎలా అని మీకు ఒక కేస్ స్టడీ చెప్తాను. ఒక అమ్మాయి రియల్గా తన లైఫ్లో చాలా అంటే ఇలాంటి ఇన్ఫాక్చువేషన్లో వెళ్ళిపోయి కూరుకుపోయి అందులోంచి బయటపడలేక చాలా ఇబ్బంది పడింది. ఒక సిక్స్ మంత్స్ టైం పట్టింది కానీ అమ్మాయికి. అసలు ఏంటంటే ఒక అబ్బాయి కాలేజీలో లవ్ లవ్ చేయడము, ఆ లవ్ ఏమైపోయిందంటే అది boundary crossings, boundary violation violations అంటే మన అది కూడా చెప్తాను డీటెయిల్గా మీకు ఎక్కడ తను మిస్టేక్ అయింది అనేది.
ఓకే.
ఫస్ట్ ఒక అబ్బాయిని ఇష్టపడింది ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు, లవ్, ఫిజికల్ అట్రాక్షన్, ఇద్దరి మధ్యన బ్రేకప్. మళ్ళీ విత్ ఇన్ వన్ ఇయర్ తర్వాత ఇంకొక అబ్బాయి, అది బ్రేకప్ అయిపోయింది కదా, ఇందు బ్రేకప్ నుంచి బయటికి తీసుకురావడానికి ఇతను ఫ్రెండ్షిప్ చేసి తనకి ఓదార్చాడు. సో ఇతను కొంచెం క్లోజ్గా మంచిగా మాట్లాడాడు, సపోర్టివ్గా ఉన్నాడు ఆ టైంలో. సో ఇతన్ని ఇష్టపడింది, ఈ అబ్బాయి కూడా ఇష్టపడ్డాను అని చెప్పాడు. సో ఇద్దరు అలా ఇష్టపడ్డారు వాళ్ళని, ఒకరినొకరు చూసుకొని. ఆ తర్వాత వాళ్ళ మధ్యన లవ్ డెవలప్ అయింది.
ఇక్కడ అమ్మాయికి థింగ్ ఏంటంటే ఫస్ట్ టైం ఎటువంటి మిస్టేక్ చేసింది, అసలు ఎక్కడ తను డిస్టర్బ్ అయింది అనేది ఆలోచించలేదు. సెకండ్ టైం కూడా రిపీట్ అయింది మిస్టేక్. సో ఫస్ట్ లవ్ తర్వాత ఏమైపోతుంది, బౌండరీ క్రాసింగ్ వస్తుంది. బౌండరీ క్రాసింగ్ అంటే మెయిన్ థింగ్స్ ఏంటంటే వాళ్ళకి అతిగా మాట్లాడడము, వాళ్ళతోటి అంటే బయటికి వెళ్ళడము. ఇక్కడ దాకా వస్తే కామన్గా ఫ్రెండ్స్ అంటే ఓకే, కానీ బౌండరీ క్రాసింగ్ దాటిన నెక్స్ట్ స్టేజ్ బౌండరీ వయోలేషన్స్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఏంటంటే ఫైవ్ సెన్సెస్తో అటాచ్ అవుతారు పీపుల్ తోటి. అంటే it could be అంటే అప్పటిదాకా చూసి మాట్లాడడం వరకు బౌండరీ క్రాసింగ్లో ఉంటుంది, బౌండరీ వయోలేషన్లో అలా ఉండదు. చూడడము, మాట్లాడడము, టచ్ ఉంటుంది. సో కాబట్టి ఈ ఫైవ్ సెన్స్తో కూడిన మెమరీ ఎప్పుడూ కూడా అటాచ్మెంట్ని తీసుకెళ్తుంది, అంటే అటాచ్ అయిపోతారు వాళ్ళు ఆ పర్సన్ తోటి.
ఓకే.
సో ఇదంతా అయిన తర్వాత ఫైనల్లీ ఏంటంటే బ్రేకప్. ఏంటంటే చెప్పేది మాకు మైండ్ సెట్ సూట్ కాలేదు, అంటే మా ఇష్టాలు వేరు, తన ఇష్టాలు వేరు, ఇక ఓవర్ పొసెసివ్నెస్ అనుకోండి. పిల్లలకి ఏంటంటే లవ్ your సెల్ఫే కానీ సెల్ఫ్ రెస్పెక్టే కానీ ఇవన్నీ వాళ్ళకి తెలియదు. అంటే ఇంకొకళ్ళు మన సెల్ఫ్ రెస్పెక్ట్ని హర్ట్ చేస్తున్నారు అనే సంగతి కూడా తెలియకుండా బ్రేకప్ చేసుకోవడం అంటే ఎక్కడ మీరు మిస్ అవుతున్నారు అసలు ఆలోచించండి జస్ట్. అంటే లవ్ లవ్ తర్వాత అంటే మనం చూస్తాము సీతమ్మ తల్లి లాంటి మహాసాధ్వే ఒక చిన్న బౌండరీ లైన్ దాటితే ఎన్ని కష్టాలు పడింది. సో అది ఎంత అంటే మన బౌండరీ లైన్ మిస్ అయ్యామంటే మనం చాలా ఎఫెక్ట్ అవుతుంది. అంటే అవి డిస్బ్యాలెన్స్ అయిపోయి మనకి థాట్స్ రావడం, మెమరీస్ అవే గుర్తు రావడం, ఫీలింగ్స్, ఎమోషన్స్ అన్నీ ఇన్వాల్వ్ అవుతాయి, అందులోంచి బయటికి రాలేరు బయటికి.
అవును.
సో అట్లా మన ఇంపార్టెంట్ థింగ్ అంటే ఏంటంటే we have to draw our own boundary lines. మన లక్ష్మణ రేఖని మనమే గీసుకోవాలి ఒక సిచ్యువేషన్లో. సో అటువంటి సిచ్యువేషన్స్, ఇన్ఫాక్చుయేషన్స్ అంటే ఏ స్టేజ్లో ఉన్నాం నేను అనేది ఆలోచించుకోవాలి. అలా కాకుండా ఇలా డిస్టర్బ్ అయిపోతే అండ్ ఆ అమ్మాయి లాస్ట్కి ఏంటంటే నేను సూసైడ్ చేసుకుంటాను ఎందుకంటే ఆ అబ్బాయి అన్నాడు క్యారెక్టర్లెస్ అన్నాడు అని అంది. సో ఎందుకు అన్నాడు అంటే అసలు నీ సెల్ఫ్ రెస్పెక్ట్ని ఇష్టపడని గౌరవించని వ్యక్తి నువ్వు లవ్ చేస్తున్నావా ఆలోచించాలి. అంటే ఏం చూసి ఇష్టపడుతున్నాము ఏ అనేది ఆలోచించుకొని అది ఫ్రెండ్షిప్ నుంచి ఎలా దారితీస్తుంది అని ఆలోచించుకొని పేరెంట్స్ ఈ టీన్ పిల్లలతో ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయాలి. అది ఎలా అంటే అసలు ఈ టైంలో పిల్లలకి ఎవరైనా కానీ ప్రేమగా ఉండి టచ్ చేస్తూ భుజం మీద షోల్డర్ టచ్ చేసి ఓకే మా అనేది మాట్లాడితే వాళ్ళకి ఇంట్లో ఆ కేరింగ్ అండ్ ఎఫెక్షన్ దొరుకుతుంది. ఈ వీళ్ళు బిజీ అయిపోయి వీళ్ళతోటి మాట్లాడకపోతే ఫ్రెండ్స్ దగ్గర అది కోరుకుంటారు. సో ఆ ఫ్రెండ్స్ లవ్గా ఆ లవ్ ఇంకా వేరే దాని మీదకి వెళ్ళి అలా వాళ్ళు డిస్టర్బ్ అయిపోతే వాళ్ళ కెరియర్ ఎంత డిస్టర్బ్ అవుతుంది. ఎడ్యుకేషన్, కెరియర్, ఆ తర్వాత లవ్, ఆ తర్వాత మ్యారేజ్. కానీ వీళ్ళకి ఏమైపోతుంది, ఇక్కడ ఎడ్యుకేషన్ ఉండట్లేదు, కెరియర్ సరిగా ఉండట్లేదు, డైరెక్ట్గా లవ్లోకి వెళ్తూ మళ్ళీ వాళ్ళు దాని నుంచి బయట రాలేకపోవడం. ఇంత మిజరబుల్గా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటే వాళ్ళ థాట్స్ ఎలా ఉంటాయి?
కన్ఫ్యూజ్డ్గా ఉంటాయి, అసలు డిప్రెస్ అయిపోతారు. మెయిన్గా నేను డిప్రెస్ అయిపోయాను, ఇప్పుడు నేను చనిపోవాలనుకుంటున్నాను అంటే నాకు వేరే సోర్స్ ఏం లేదు, నేను క్యారెక్టర్ బ్యాడ్ అని అనుకుంటున్నారు అందరూ కూడా. ఈ చుట్టుపక్కల ఫ్రెండ్స్ కూడా ఎలా ఉండాలంటే నువ్వు ప్రాబ్లంలో ఉన్నప్పుడు నిన్ను అర్థం చేసుకోవాలి, నిన్ను ఒక మోటివేట్ చేసేటట్టు ఉండాలి. అలా కాకుండా నిన్ను ఇంకా హ్యూమిలేట్ చేసి చూస్తే నువ్వు ఎలా బయటకు వస్తావు? ఆ అమ్మాయి ఎవరికి ఫేస్ చేయలేక అలా అనుకొని సిక్స్ మంత్స్ టైం పట్టింది అమ్మాయికి బయటికి రావడానికి. సో ఇటువంటివి ఆలోచించాల్సింది ఏంటంటే ఈ టీన్లో ఉన్న పిల్లలందరూ కూడా ఈ టైంలో వాళ్ళు ఆలోచించాల్సిందంటే they have to attach with their self. వాళ్ళకి అటాచ్ అవ్వడం కన్నా కూడా మీ సెల్ఫ్కి మీరు అటాచ్ అవ్వాలంటే మీలో సెల్ఫ్ కంపాషనేట్ డెవలప్ చేసుకోవాలి. ఒకసారి చేసిన మిస్టేకే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది అంటే వేర్ you are lacking. అటువంటి టైంలో మీరు ఎక్స్ప్రెస్ చేసి ఈవెన్ పేరెంట్ అయినా పేరెంట్స్ అయినా కోఆపరేట్ చేసి ఎవరైనా మీ టీచింగ్ ఫీల్డ్లో ఉన్న టీచర్స్ కైనా ఎక్స్ప్రెస్ చేసి నేను ఇలా ఫీల్ అవుతున్నాను, నాకు ఇక్కడ ఇలా మిస్ అవుతుంది అని ఎక్స్ప్రెస్ చేస్తే రైట్ గైడెన్స్ తీసుకోండి. రైట్ గైడెన్స్ తీసుకోకుండా మీరు రాంగ్ యావిగేషన్స్లోకి వెళ్ళిపోతే ఇంత మైండ్ డిస్టర్బెన్స్ని తట్టుకోలేక కెరియర్ని సరిగ్గా ఫుల్ఫిల్ చేసుకోలేక చాలా స్ట్రగుల్ అవుతారు. సో బీయింగ్ ఏ స్టూడెంట్ కూడా మీరు ఆలోచించండి, ఫ్రెండ్స్కి చాలా వాల్యూ ఇస్తారు టీనేజ్లో పిల్లలు ఎప్పుడు కూడా, ఎందుకంటే వాళ్ళు కొంచెం వాళ్ళ మైండ్ సెట్కి సూట్ అవుతారు, ఏదైనా చెప్పుకోగలుగుతారు.
బాగా.
అది మెయిన్ థింగ్ ఏంటంటే ఏదైనా చెప్పుకోగలుగుతారు. ఈ అమ్మాయి పేరెంట్కి చెప్పలేదు, ఫ్రెండ్స్కి చెప్పింది అంటే ఏంటన్నట్టు ఫ్రెండ్స్ ఏదైనా ఇలాంటివి అర్థం చేసుకుంటారు, ఇలాంటి విషయాలలో ఎంకరేజ్ చేస్తారనే కదా. సో ఈ ఫ్రెండ్స్ని చూస్ చేసుకునేటప్పుడు కూడా ఒక ఎప్పుడు కూడా ఫ్రెండ్ మన పక్కనే ఉండి సపోర్టివ్గా నువ్వు ఏ చేసినా కరెక్ట్ అనడం కన్నా కూడా ఒక్కొక్కసారి నీ పాత్లో ఇది రాంగ్ అని చెప్పే ఫ్రెండ్స్ ఉండడం చాలా మంచిది. మనకు అలాంటి వాళ్ళు నచ్చరు. సో కాబట్టి వాళ్ళతోటి కనెక్ట్ అవ్వము, అటాచ్మెంట్ పెంచుకోము. సో అటాచ్మెంట్ కన్నా కూడా వేరే ఎవరైనా కానీ ఫ్రెండ్స్ తోటి ఈ డిటాచ్ ఎలా అవడం అనేది నేర్చుకోవాలి. మైండ్ని కంట్రోల్గా స్ట్రాంగ్గా ఉంచుకోవాలంటే ఫస్ట్ మనకి సెల్ఫ్ లవ్ని ప్రాక్టీస్ చేయాలి, ఆ కంపాషనేట్, ఆ యాక్సెప్టెన్స్. మిస్టేక్స్ కానీ ఒక్కటి మట్టుకు నిజము, ఎవరైనా కానీ తప్పుల నుంచే నేర్చుకుంటారు. తప్పనే చేయకపోతే అందులోని రిజల్ట్ తెలియదు అసలు, అది మంచో చెడో కూడా తెలియదు. మంచి చెడు ఎప్పుడు తెలుస్తుంది? ఒకసారి చెడు ఏదైనా చేసినప్పుడు ఓకే నెక్స్ట్ టైం నేను ఇలా చేయకూడదు అనుకోవాలి. సో ఆ మిస్టేక్స్ నుంచి మీరు లెసన్స్ లాగా తీసుకొని నేర్చుకొని ఎలా ముందుకు వెళ్ళాలి. So how to believe people. ఈ అమ్మాయి చెప్పింది ఏంటంటే నేను నమ్మాను నమ్మాను కాబట్టి నేను ఫ్రెండ్షిప్ చేశాను, నా నా ట్రస్ట్ని ఇలా పోగొడతాడని నేను అనుకోలేదు అని ఇలా బాధపడింది. థింగ్ ఏంటంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది నమ్మకం ఇంపార్టెంటే ఫ్రెండ్స్ తోటి కానీ ఎవరితో అయినా కానీ, కానీ బ్లైండ్ బిలీఫ్ అనేది ఉండకూడదు. బ్లైండ్ బిలీఫ్ ఉంటే ఏంటి? గుడ్డి నమ్మకము. అసలు టూ ఇయర్స్ పరిచయమైన వాళ్ళతో అంత బ్లైండ్గా ఎలా నమ్ముతాము? మనకి రేపు యాక్సిడెంట్ అయినా ఏదైనా బాధ అనిపించినా మనం హాస్పిటల్ అడ్మిట్ అయితే ఎవరు జనరల్గా మనం చూసుకుందాం, రియలిస్టిక్గా మనం ఆలోచిద్దాము, ఆ యూరిన్ పైప్స్ కానుంచి తీసేది మదరే.
హాస్పిటల్ బిల్ ఏమైనా పే చేసేది ఫాదరే. నీ ఫ్రెండ్స్ ఎవ్వరూ రారు, వస్తారేమో మహా అంటే ఎలా ఉన్నావు అంటారు, కానీ నీతోటి నీ పెయిన్ని పంచుకునేది ఫ్యామిలీ మెంబర్స్. సో కాబట్టి ఎప్పుడు కూడా connect with your family members. ఏదైనా ఉంటే చెప్పండి, తిడితే పర్లేదు మన ఫ్యామిలీ మెంబర్సే కదా అని అర్థం చేసుకోండి. అండ్ పేరెంట్స్ కూడా ఏదైనా అయినప్పుడు తిట్టడం సొల్యూషన్ కాదు కదా, తిడితే ఏమవుతారు, మీకు దూరం అయిపోతారు. ఓకే అమ్మ నీకేం అర్థమైంది ఇప్పుడు, సో కాబట్టి నువ్వు ఎంత బాగా చూస్ చేసుకోవాలి నీ ఫ్రెండ్స్ని. అసలు నీ ఫ్రెండ్స్లో పాజిటివ్ పీపుల్ ఎవరు, నెగిటివ్ పీపుల్ ఎవరు, నెగిటివ్ పియర్ ప్రెషర్ ఏంటి, పాజిటివ్ పియర్ ప్రెషర్ ఏంటి అని చెప్పాలి పేరెంట్స్. సో ఇలాంటి పీపుల్ ఇలా ఉంటారు, నెగిటివ్ పియర్ ప్రెషర్, నిన్ను వేరే యావిగేషన్స్, ఇలా ఇంత బాధపడుతున్నావు అంటే అది negative peer pressure. Positive peer pressure నీకు ప్రోత్సాహం ఉండాలి, నీకు ఒక గోల్, ఒక కాంపిటేటివ్ స్పిరిట్ని తీసుకురావాలి. అంతేకాని నువ్వు ఏ యావిగేషన్స్లో ఉన్నావు అని వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి ఆ టైంలో, తిట్టకుండా. సో కాబట్టి ఇలా మీ మధ్యన ఉన్న కమ్యూనికేషన్ గ్యాప్ని ఫుల్ఫిల్ చేసుకుంటే డెఫినెట్లీ మీ మధ్యన పేరెంట్స్కి చిల్డ్రన్కి మధ్యన బాండ్ పెరుగుతుంది. అండ్ ఎవరు గుడ్ ఫ్రెండ్స్ ఎవరు బ్యాడ్ ఫ్రెండ్స్ అనేది బాగా తెలుసుకోవాల్సిన టైం వచ్చింది నాకు అనేది ఆలోచిస్తే ఒక లైఫ్ చేంజింగ్ లెసన్లా ఉంటుంది మీకు కూడా.
ఓకే, సో పేరెంట్స్ కూడా ఈ విషయాలు మైండ్లో పెట్టుకోవాలి అండ్ టీనేజర్స్ కూడా పర్టికులర్గా ఈ విషయాలు మైండ్లో పెట్టుకోవాలి.
ఎస్, ఏంటంటే
మనతో పాటు శాశ్వతంగా ఉండేది పేరెంట్సే, టెంపరీ హ్యాపీనెస్కి వెళ్ళి వాళ్ళని వెళ్ళి నమ్మి మోసపోకూడదు అనేది మీరు చెప్తున్నారు.
ఎస్ ఎందుకంటే ఫ్రెండ్స్ అనేది పాసింగ్ క్లౌడ్స్లా, అంటే నేను ఫ్రెండ్షిప్స్ ఉండాలి, మనందరికీ కూడా ఫ్రెండ్స్ ఉంటారు. ఏంటంటే టెన్త్ తర్వాత ఇంటర్ తర్వాత మీరు ఆలోచించండి, ప్రతి స్టేజ్లో మీ ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉంటుంది, కానీ ఏదైనా చెప్పుకోవడానికి షేర్ చేసుకోవడానికి, కానీ పెయిన్ అనుభవించేటప్పుడు మీ పెయిన్ మీరే అనుభవించాలి కదా. రక్తం అయితే ఎవరికి వస్తుంది నొప్పి, మనకే వస్తుంది. సో కాబట్టి మనల్ని ఎంత బాగా మనం సెల్ఫ్ కేర్ తీసుకోవాలి అనేది ఆలోచించుకోవాలి, మన తర్వాతే ఇంకొకళ్ళు. సో కాబట్టి వేరే వాళ్ళతోటి మనము క్లోజ్గా మూవ్ అయ్యేటప్పుడైనా, బౌండరీ డిస్టర్బెన్సెస్ ఉన్నప్పుడైనా కానీ ఫస్ట్ నీవు నీకు ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి, నీ బాడీకి నువ్వు ప్రిఫరెన్స్ ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలి. ఇచ్చిన తర్వాతే వేరే వాళ్ళ సంగతి. మెయిన్ థింగ్ ఏంటంటే ఆడపిల్లల్లో ఏమైందంటే ఎమోషనల్ కేర్ ఎక్స్పెక్ట్ చేస్తారు, ఎమోషనల్ కేర్, ఎఫెక్షన్, కేరింగ్ ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తారు. అబ్బాయిలు అదే అంటే ఇది జనరల్ ఫిజికల్ ట్రేటే కానీ ఇది మెంటల్ స్టేటసే కానీ ఆ టీన్లో అబ్బాయిలకు ఫిజికల్ అట్రాక్షనే ఉంటుంది, అమ్మాయిలకి ఎమోషనల్ అట్రాక్షన్ ఉంటుంది. ఎమోషనల్ అట్రాక్షన్ కోసం ఫిజికల్ అట్రాక్షన్లోకి వెళ్ళిపోతారు. సో కాబట్టి ఇది వాళ్ళని రియల్గా ఆలోచించుకోవాలి ఆ టైంలో. సో వీళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఇవి, నేను ఎవరిని తప్పనట్లేదు, అవి బాడీ నీడ్స్ ఆ టైంలో డిస్టర్బ్ అవుతారో ఏదైనా కానీ ప్రలోభాలకి మనము అదైపోతాము. సో కాబట్టి ఇవన్నీ ఆలోచించుకోవాలంటే ఫస్ట్ నువ్వు you attach yourself with your goal, you attach yourself with your family members, you attach yourself with positive friends. అలా ఎన్ని అటాచ్మెంట్స్ తోటి నువ్వు అటాచ్ అయితే డిటాచ్ ఈజీగా అవగలుగుతాము. ఒక్కటే గుర్తుంచుకోండి, మితిమీరి చేసేది ఏదైనా అనర్థం, అది స్నేహమైన ప్రేమైన. మన గోరే ఉంది, రెండు ఇంచులు పెరిగితే ఏమైతే అది కట్ అయితే చాలా నొప్పి పుట్టిద్ది మనకి, దాని అంతటిగా అది కట్ అయినా కానీ. ఎందుకంటే అది మితిమీరి పెరిగింది, టైంలో మనం కట్ చేయలేదు. ఎప్పుడు కట్ చేయాలో మనకు తెలియాలి, హార్మ్ఫుల్ పీపుల్నే కానీ ఎవరినైనా కానీ.
ఓకే, thank you అండి, గ్రేట్ సజెషన్స్. ఎవరికైనా ఎవరైనా సరే మీకు డైరెక్ట్గా లేదంటే ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్నా సరే, ఏదైనా ప్రాబ్లం ఉండి ఒక మెంటర్గా సజెషన్ అడగాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, సో అటువంటి వారికి ఏ విధంగా కాంటాక్ట్ చేయాలంటారు?
ఆన్లైన్ క్లాసెస్ ఇస్తానండి, డెఫినెట్లీ మీరు అప్రోచ్ అవ్వచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ money mantra లో కానీ, ఈవెన్ బిజినెస్ అడ్వైజెస్ కానీ, ఏవైనా కానీ డెసిషన్ మేకింగ్లో కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, ఏదైనా రిలేషన్షిప్ ఇష్యూస్ ఉన్నాయి అన్నా కానీ మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు.
Thank you అండి.
Thank you.